నంద్యాల జిల్లా శ్రీశైలం ప్రధానమంత్రి పర్యటన సందర్భంగా శ్రీశైలంలో భద్రతా ఏర్పాట్లను పరిశీలించిన ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. వివరాలకు వెళ్తే, శ్రీశైలంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ అక్టోబర్ 16న రానున్న నేపథ్యంలో భద్రతా ఏర్పాట్లను మంగళవారం ఉదయం 11 గంటల సమయంలో ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ గుప్తా స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా డీజీపీ ప్రధాని పర్యటించే ప్రదేశాల్లో హెలిప్యాడ్, రోడ్డు మార్గం, భ్రమరాంబ గెస్ట్ హౌస్, శివాజీ స్ఫూర్తి కేంద్రం, గుడి పరిసర ప్రదేశాలు, సేఫ్ హౌస్ మొదలగు ప్రాంతాల్లో పర్యటించి భద్రతా ఏర్పాట్లను స్వయంగా పరిశీలించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తీసుకోవాల్సిన చర్యలపై సంబంధిత అధికారులకు దిశానిర్దేశం చేశారు. అంతకుముందు శ్రీశైలం చేరుకున్న ఆయన శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో డీజీపీతో పాటు కర్నూలు రేంజ్ డీఐజీ కోయా ప్రవీణ్ మరియు ఈగల్ టీమ్ ఐజీ ఆకే రవికృష్ణ ఐపీఎస్, నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షెరాన్ మరియు ఐపీఎస్ అధిరాజ్ సింగ్ రాణా, ఏఎస్పీ ఎం జావలి, ఆత్మకూరు డిఎస్పీ రామాంజనాయక్ పాల్గొన్నారు.